నాయకి శ్రీ పరాశక్తికి జై భవాని, జై జై భవాని.
జై. జై.
మన ప్రతి వారం చెప్పుకుంటున్నట్లుగానే మన సత్సంగం ఈ సంక్రాంతికి మరి ముప్పై సంవత్సరాలు పూర్తవుతుంది. దీని వెనక ఎంతో మంది ఎంతో మంది సేవకులు ఉండి రథసారథులుగా మా వెనకుండి ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపిస్తూ ఉన్నారు. మన పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో శ్రీ విజయదుర్గా నిలయంలో సత్సంగం ఇంత రంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికి కారకులైనటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందులో మన సత్సంగ అధినేతల్లో ముఖ్యులు శ్రీ సత్తి ఈశ్వరెడ్డి భవాని. మన ఈశ్వరెడ్డి భవాని సేవ అంత ఎంత కాదు, మరి అమ్మవారి అలంకరణ చేసే విషయంలో అనవండి, సేవ చేసే విషయంలో అనవండి, మరీ ముఖ్యంగా మన Om three six nine YouTube channel ద్వారా అనేక వేల మందికి ఈ యొక్క జరిగే కార్యక్రమాలన్నీ కూడా చక్కగా వీడియో తీసి యూట్యూబ్ లో పెట్టి మరి అందరికీ కూడా వీక్షించే అవకాశం కల్పిస్తూ ఎంతో సేవ చేస్తున్నటువంటి శ్రీ సత్తి ఈశ్వరెడ్డి భవాని, వారి శ్రీమతి దుర్గా భవాని దంపతులు మరి వారికి ఈ రోజున చిరు సత్కారంగా మన సత్సంగం తరపున అభినందనలు, అమ్మవారి ఆశీస్సులు అందిస్తాం కనుక మన ఈశ్వరెడ్డి భవానీని అదేవిధంగా దుర్గా భవాని దంపతులు ఇద్దరిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మన దుర్గా దుర్గా జై దుర్గా జై జై దుర్గా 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 శక్తి.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా,
కుంకుమ బొట్టు ఇద్దరు కూడా పెట్టి ముందు సాల్వా వేసి సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.
జై జై దుర్గా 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 జై దుర్గా రండి. జై జై దుర్గా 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 జై దుర్గా.
నువ్వు చూద్దామురా రండి శ్రీ శ్రీ కళ్యాణము చూద్దామురా రండి, కళ్యాణము చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి, కళ్యాణము చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.
శ్రీ సీతారాముల
చూచువారులకు చూడముచ్చటట, చూచువారలకు చూడముచ్చటట. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెరమరలే నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. పేరు కళ జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరు పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు.
పరాశక్తికి జై జై దుర్గా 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 జై జై దుర్గా. శ్రీ
హర హర మహాదేవ జై.
ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకికి, శ్రీ పరాశక్తికి హర హర మహాదేవ, హర హర మహాదేవ. వెంకటకృష్ణారెడ్డి శ్రీమతి లక్ష్మీ సౌజన్య దంపతులు కూడా మరి చక్కగా సత్కారం చేస్తున్నారు. మన సత్య ఈశ్వరరెడ్డి గారు శ్రీమతి దుర్గాభవాని దంపతులకు జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా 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 జై దుర్గా. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకికి, శ్రీ పరాశక్తికి. వివాహం అయింది, పుష్పమాలు మార్చుకున్నారు, మనం కూడా పుష్పమాలు వేసాం. ఆ గిఫ్ట్ కూడా ఓపెన్ చేసేస్తే ఏంటో చూసేద్దాం, లేకపోతే మనకి మళ్ళీ ఏమి ఇచ్చారో ఏమి ఇచ్చారో అని అందరికీ డౌట్. గణపతి జై జై గణపతి, నువ్వు కనుక్కో. జై గణపతి జై జై గణపతి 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 ప్రతి పని ముందు నిన్నే తలచిన నిన్నే కొలచిన శ్రీ గణేష్ మహారాజ్ కి, శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ గణేష్ మహారాజ్ కి, శ్రీ గణేష్ మహారాజ్ కి, శ్రీ గణేష్ మహారాజ్ కి. మరి చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో మన ఈశ్వరుడి భవాని గారికి దుర్గా భవాని దంపతులకు సిరి సత్కారం, అమ్మవారి ఆశీస్సులు అందించడం జరిగింది. ఆ విఘ్నాల అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుడు వారి ఇంటి కొలువై ఉండి మరి చేసే వ్యాపారం అందు మరి ఎంతో అభివృద్ధి చెంది వారు మనసులో ఉన్న కోరికలన్నీ కూడా విఘ్నేశ్వరుడు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. ఈరోజు వారి అబ్బాయి దేవాంశరెడ్డి పుట్టినరోజు. ఈ రోజు పుట్టినరోజు శుభ సందర్భంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయించుకున్నారు. ఆ పుట్టినరోజు వేడుక కూడా మరి కేక్ కటింగ్ కార్యక్రమం కూడా ఉంది. ఎందుకంటే శనివారం పుట్టినరోజు మరలా ఏడు సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి మన బాబు చిన్నవారు ద్వితీయ కుమారుడు దేవాంశరెడ్డి భవాని కేక్ కటింగ్ కార్యక్రమం కూడా అలా కూర్చునే మరి సత్సంగంలో అమ్మవారి ఆశీస్సులతో మీ అందరూ ఈ కార్యక్రమం కూడా చేయవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ గుడి బ్రహ్మాండ.
శ్రీ సత్య ఈశ్వరరెడ్డి శ్రీమతి దుర్గాభవాని దంపతుల ద్వితీయ కుమారుడు దేవాంశ్ మోహిత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు మన అమ్మవారి సన్నిధిలో జరుగుతున్నాయి. జై దుర్గా, జై దుర్గా, దుర్గా దుర్గా దుర్గా. నువ్వు కూడా పట్టుకోమ్మా. జై దుర్గా, చప్పట్లు కొట్టండి. జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా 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 దుర్గా, జై దుర్గా. శ్రీ ఆదిపరాశక్తికి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి చిరంజీవిని ఆశీర్వదిస్తూ cake cutting. Happy birthday to you. పుట్టినరోజు జై జయలు. గట్టిగా చప్పట్లు చప్పట్లు కొట్టండి అందరూ. మన దేవాంశ్ మోహిత్ రెడ్డి భవానికి అమ్మవారి ఆశీస్సులతో ఇద్దరు చైతన్య మన చైతు భవాని ఇద్దరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.